కారు చిక్కుకున్నది గాయ్స్. మా
ఓరి నా రొట్టో, ప్రతి ఓడు డైరెక్షన్ చేసేవాడే.
స్నేహితుడు వీడి మనసు నాకు నచ్చింది, నా స్నేహితుడు వీడు.
స్నేహమే నా జీవితం, స్నేహమేరా శాశ్వతం.
ఏంద్రా ఏంద్రా ఇది? ఈ లొల్లేంది, ఈ ఏసాలేంది?
వ్లాగ్ నాకు చాలా అద్భుతంగా అనిపించింది. ఈ వ్లాగ్ ఉన్నదని కొంచెం ఇంకెక్కువ చేసి అందరినీ ఎంటర్టైన్మెంట్ చేసినాం. ఈ వ్లాగ్ లేకపోతే కొంచెం తక్కువ ఎంటర్టైన్మెంట్ చేస్తాం.
నువ్వేం చెప్పావు నీకైనా అర్థమైందా?
నీ బతుక్కి తెలుగు సరిగా రాదు, ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్స్.
సబ్స్క్రైబ్ అను, సబ్స్క్రైబ్ Surprise.
అను ఒకసారి అను.
My new video. So మనం ఇలా ఏంటి అంటే మనం సండే అని ఒక ప్లాన్ చేస్తున్నాం చిన్న, మనం మేడారం పోతున్నాం.
sammakka sarakka వీరుల జాతర మన మేడారంలో.
సో మన టీం మొత్తం కలిసి మేడారానికి పోతున్నాం. అలా ఫన్ ఏంటిదో మొత్తం చూపెడతాం మీకు. సో గాయస్ ఇక మనం ఇప్పుడు నిన్న నైట్ ప్లాన్ చేసుకున్నాం టూర్ అని. టూర్ చేస్తే ఇగో అందరు రెడీ అయిపోయారు, రెడీ అయిపోయారు.
ఇంటి ముందు ప్యాడ్ బ్యాండ్ అయితే వచ్చి అనుకుంటాను,
ఇంకా వండుకొని ఉన్నాడు.
పొద్దున్నే లేకండ్రా, ఒంటికి మంచిది. పొద్దున్నే లేచి చదివితే జ్ఞాపకం ఉంటుంది.
మన జనరేటర్ అన్ని సెట్ అయిపోయినా అనుకో. మనం ఇక ఇది వేసుకొని వెళ్ళిపోలే అన్నట్టు. సో గాయస్ ఇక మన ఇప్పుడు మళ్ళా వాటర్ క్యాన్స్ పడుతున్నాం. మన గున్నాబాయ్, మన రాము, రాముడే. సో మన గ్రాండ్ విటారా మన ముందున్నది. మన ఈ వాటర్ క్యాన్లను ఆ మ్యాట్ అవి ఇవి వేసుకొని పోయి ఇంకో మన ఇంకో బండి మన అప్పు దగ్గర ఉన్నది. అప్పు బండ బాక్సులు పోతున్నాయి. మన మెయింటెనెన్స్ మొత్తం బండి వేస్తుండు. బండి కొంచెం లేట్గా లేచిండు కానీ లేటెస్ట్గా వచ్చిండు. మొత్తం వైట్ షర్ట్ వేసుకొని. చూద్దాం ఇప్పుడు బండి ఏ విధంగా ఏం చేస్తుందో చూద్దాం. సారీ బిట్టు బండి కాదు, నవ్వు బిట్టు ఒకసారి. సో గాయస్ ఇప్పుడు మనం ఏంటిదంటే వాటర్ తీసుకున్నాం. వాటర్ మన సామాన్ అదేంటి మ్యాట్లు ఇట్లు అన్నీ తీసుకొని బయలుదేరినాం. మన గున్నాబాయ్ గున్నాబాయ్ డ్రైవింగ్ చేస్తున్నాడు. మనం ఇప్పుడు వాడాక పోయి అందరికి పికప్ చేసుకొని ఇక డైరెక్ట్ వెళ్ళిపోవడే.
మెయిన్ అధ్యక్షుడు
అయ్యో దాంతో డిపార్ట్మెంట్స్ ఇవి.
సో గాయ్స్ ఇగో స్టార్ట్ అయినాం అనుకోరాదు, అందరూ అలా బ్యాక్ అయిపోయినాం. మన బండి అది, ఆ బండిలో మనం వెళ్ళిపోదాం అన్నమాట.
ఎంటర్టైనర్ అయ్యో హాయ్ చెప్పురా.
మన ప్లాన్ వేసింది మన పప్పి మామనే. నేను నైట్ ఏమైందంటే వట్టిగా ఇట్లా కూర్చున్నాం. ఏమైంది మన ఏమేమి చెప్పిండంటే ఇట్లా ప్లాన్ చేసుకుందాం మనం పోదాం అని మన మామనే ఇచ్చిండు ప్లాన్. సో అది
గురూజీ ఇంకేమైనా చెప్తారా గురూజీ?
సక్సెస్ అయింది.
బిట్టు
లెక్క అందరూ టిఫిన్ చేయడానికి అందరు ఆయిల్ మన డిపో క్రాస్ కాడ. మన మహేష్ పటేల్ తినమంటే తినలే, అలా రెండే బజ్జీలు తిన్నాడు. మళ్ళీ మధ్యలో తినుడు ఉంటుందని, కానీ అందరు ఇన్నే తింటారు. మళ్ళీ మధ్యలో ఈడ తిన్నాడు అంటే మళ్ళీ ఈడ తింటాడు కాదు.
అయ్య బాబోయ్ ఆకలేసేస్తుంది.
సో గాయస్ ఇక మన బండ్ల డీజిల్ కొట్టడానికి మనం పెట్రోల్ పంప్లో ఆగినాం. ఏంటిమా? సో మన బండి ఆల్రెడీ ఇక మహేష్ పటేల్.
ఎంత దాంట్లో ఎంత? అరే వాటర్ బాటిల్.
ప్రపంచమంతా పడుకున్న తర్వాత ఆయన లేస్తాడు. ఆయన రాత్రి ఉదయించే సూర్యుడు, అర్ధరాత్రి ఉదయించే సూర్యుడు అని.
ఇక మన గున్న గున్న మన కారు గున్న గ్రాండ్ విటారా. మనం ఇప్పుడు డీజిల్ కొట్టడానికి వచ్చినాం, పెట్రోల్ పంప్లో ఆగినాం అన్నమాట. అప్పు
రే నువ్వు బాగా డెవలప్ అయ్యావురా.
మన లడ్డన్న కూడా బాబాయ్ నుంచి వచ్చేసిండు.
బాబోయ్ ఈ నసగడ ఎప్పుడే వచ్చాడంటే.
సో గాయస్ మన అంటే హుజురాబాద్ నుంచి ఇప్పుడే బయలుదేరినాం. బయలుదేరి మన టీ తాగడానికి మన మధ్యలో ఆగినాం. మన లడ్డు బాయ్ మన కార్లోనే ఎక్కిండు. ఆ సోనువాడు ఇక మన ఇక్కడనే మన ఎస్ఆర్ యూనివర్సిటీ కాడ ఇక్కడ ఉంటే ఇక్కడ ఆగినాం అన్నమాట. ఇప్పుడు మా కళ్ళద్దాలు పెట్టుకుంటాడట, డిక్కీలోకి వెళ్ళి బ్యాగ్లకి వెళ్ళి తీసి కళ్ళద్దాలు పెడతాను. మన విష్ణుబాయ్ మన ఛానల్ కి కొత్త, సారీ నా బ్లాగ్ కి కొత్త.
ఆయనది
ఏయ్ ఏయ్
విష్ణు హాయ్.
ఆ సోనాడు కొంచెం డల్ ఉన్నాడు, వాని జ్వరం వచ్చిందట. జ్వరం వచ్చిందారా? ఇట్లా డల్ ఉన్నదిరా.
నిద్రలేదట రాత్రి.
అమ్మాయి అయ్య బాబోయ్ ఆపే బాబోయ్, ఏముంది ఇందులో? నీ దైద్యం తప్ప నాకేం కనపడతలేదు.
అయ్యా వీడియో
ఎగరన్నా ఎగరన్నా.
రాముడేడు ఎల్లమ్మ రాముడేడే.
సో గాయస్ ఇక మన ఇక్కడ మొత్తం దారిలో మొత్తం వాటర్ మొత్తం ఇక్కడికి వచ్చేసినాయి. ఇగో మొత్తం జామ్ అయిపోయింది. ఈడ చిక్కుకున్నది కారు చిక్కుకున్నది గాయస్. మన ఇక్కడనే ఇది ములుగు దగ్గర, నియర్లీ ములుగు దగ్గరనే ఉన్నది. సో గాయస్ ఇగో ఇక్కడ మొత్తం ఇగో ఘోరం అంటే ఘోరం జామ్ అయిపోయింది గాయస్ ఇక్కడ మొత్తం.
పెద్ద విల్లా అలా పడుతుంది బండి.
ఈ లారీల వల్ల
నేనే మెయిన్ దీని గురించే భయపడతాను. తక్కువ ఉంటుంది బండి, బయటికి వెళ్ళదు బండి, బండి వెళ్ళదు.
ఆల్రెడీ వెనకనే కొంచెం అటు వెనక మన టీం మొత్తం ఇగో మొత్తం ప్రయాస చేస్తుళ్ళు.
ఓరి నా రొట్టో, ప్రతి ఓడు డైరెక్షన్ చేసేవాడే.
అయ్యో మన బండికి సంబరం అవుతుంది. ఇట్లాంటి మన బండికి చాలా ఇష్టం అన్నమాట. ఇక మన రాము మొత్తం ఇగో మన గ్రాండ్ విటారా డిజాస్టర్ అయిపోయిందా మన డ్యూటీ అయిపోయిందా? ఇక మన బండ్లు అయితే సక్సెస్ఫుల్ గా బయటికి వెళ్ళినాయి. మన గ్రాండ్ విటారాను
మన హెవీ డ్రైవర్ మొత్తం జెట్ స్పీడ్ వాడికి.
ఇప్పుడు ఇక బయలుదేరదాం బా, లేట్ అవుతుంది ఇప్పటికే. అన్న నువ్వు ఇక్కడ టిఫిన్ చేసాయి, ఇక మళ్ళీ ఆవిడ పెట్టకు. మన అన్న మా అందరం చేసినాం కానీ అన్న చేయలే అట. సో ఇక్కడ ఆగినాం అనమాట. అన్న టిఫిన్ చేసేదాకా ఆగిగా నెక్స్ట్ బయలుదేరదాం.
కుల మతం ఏది భేదం లేదు. వీడు నా స్నేహితుడు, వీడు ముస్లిం, ముస్లిమా హిందూ నాకు సంబంధం లేదు.
మహేష్ గారు చెప్పిందే ఇప్పుడు వినుడిడా.
వీడు నా స్నేహితుడు, వీడి మనసు నాకు నచ్చింది, నా స్నేహితుడు వీడు.
స్నేహమే నా జీవితం, స్నేహమేరా శాశ్వతం.
గాయస్ ఇక మన ఇప్పుడు మన స్పాట్ కాడికి వచ్చేసినాం, సారీ Medaramకి వచ్చేసినాం. మన గున్నా కూడా ఇప్పుడు టెంపుల్ పోవాడ సంథింగ్ ఏదో ఇష్యూ ఉంది. మేము ఇద్దరం ప్రస్తుతానికి కార్లు ఉంటాం, వాళ్ళందరూ ఇగో పోతున్నారు. ఇక మన వాళ్ళు పోతున్నారు గాయస్. గున్నా ఇంతకుముందు వాటర్ ఫ్లోయింగ్ కాడ మన వీడియో కోసం కారు కూడా ఇట్లా ఆఫ్ రోడింగ్ చేసిండు. యాక్చువల్లీ ఏంటిదంటే ఆయన కార్ ఎంత నీట్ ఉంచుకుంటాడు అంటే ఘోరం నీట్ ఉంచుకుంటాడు. మన వీడియో కోసం ఏం చేసిండు, అలా అదేంటి స్పీడ్ బ్రేకర్సా, వాళ్ళకి వెళ్ళి పోనిచ్చి అలా వాటర్ ఉన్నాయి, వేరే ఏ కార్లు పోతలేవు. కానీ మన గున్న ఏం చేసిండు, మన వీడియో కోసం ఏం చేసిండు, వాళ్ళకి వెళ్ళి పోనిచ్చి అది మీకు వీడియో పెడతా మీకు. మనకి చాలా సేపటికి దొరికింది మనకి ఈ స్పాట్. దొరకగా దొరకగా నియర్లీ ఒక ఫైవ్ కిలోమీటర్స్ దాకా తిరిగినాం, దొరకలే. లాస్ట్కి ఇక్కడ ప్రస్తుతానికైతే ఇక్కడ దొరికింది. నార్మల్గా ఉంది, మంచిగానే ఉంది. సో గాయ్స్ ఇగో స్టార్ట్ అయిపోయింది మన జనరేటర్ స్టార్ట్ అయిపోయింది బాక్స్.
కంగ్రాచులేషన్స్ అల్లుడు.
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట అలాగా.
సో గాయ్స్ ఇగో ఇక్కడ ఎండ కొడతా అంటే మళ్ళీ మనం చేంజ్ చేసినాం స్పాట్. ఇగో బాక్సులు వేసుకొస్తాండు మన విష్ణు
कौन है वो, कौन है वो, कहाँ से वो आया।
బాయ్.
ఆ జనరేటర్ ఎత్తుకురా మన వాళ్ళని, తాగిన వాళ్ళని.
అయ్యో ఈడ ఇగో ఈడ నీడ ఉన్నది గాయ్స్, ఈడ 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 ఉంటాం. ఆడ చాలా ఎండ కొడుతుంది, ఇక మనకు సెట్ అయ్యేటట్లేదని.
డబ్బులు ఎలా సంపాదించాలో ప్రపంచంలో అన్ని సూత్రాలు కనుక్కున్నాను, కానీ మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు. నా జీవితానికి ఏదైనా అసంతృప్తి ఉందంటే అది ఇదే.
ఏంద్రా ఏంద్రా ఇది? ఈ లొల్లేంది, ఈ ఏసాలేంది?
మొత్తం అయిపోయింది. మన చాలా ఎంజాయ్మెంట్ అంటే చాలా ఎంజాయ్మెంట్ చేసినాం. సౌండ్ బాక్సులు పెట్టి, జనరేటర్లు పెట్టి మొత్తం ఘోరం అంటే ఘోరం ఫన్ ఏంటి ఎంజాయ్మెంట్ ఘోరంగా ఉండే. సో ఇక మనం అడుగుదాం ఏంటి ఎవరెవరు ఎంజాయ్ చేసిలో ఏంటిదో అని. సో మన బబ్బీ ఎలా ఎంజాయ్ చేసావు?
మంచిగా ఎంజాయ్ చేసినాం, తాగుడు లేకుండా.
అది మనకు ఏంటి అంటే తాగుడు ఫస్ట్ పక్కనే పెట్టాలి, తాగుడు అనేది మన దగ్గర లేదు.
Medaram లో గ్రీనరీ లొకేషన్ మంచిగా ఉన్నది.
సో మనం ఏంటి అంటే పీస్ఫుల్గా అంటే పీస్ఫుల్గా ఎంజాయ్ చేసినాం. బాక్సులు సౌండ్ బాక్సులు అవి ఇవి తెచ్చుకొని జనరేటర్ పట్టుకొచ్చుకొని చాలా. సో గాయస్ మనం ఇక మన విష్ణుబాయికి అడిగి తెలుసుకుందాం మన ఈ ఎంజాయ్మెంట్ ఈ ట్రిప్లో ఎంజాయ్మెంట్ ఎట్లున్నదో అని. కానీ చెప్పు బాయ్ బాయ్ చెప్పు చెప్పు మన ఎట్లా అనిపించింది?
ఈ రోజు ఈ రోజు వ్లాగ్ నాకు చాలా అద్భుతంగా అనిపించింది. ఈ వ్లాగ్ ఉన్నదని కొంచెం ఇంకెక్కువ చేసి అందరినీ ఏం చేసినాం, ఎంటర్టైన్మెంట్ చేసినాం. ఈ వ్లాగ్ లేకపోతే కొంచెం తక్కువ ఎంజాయ్మెంట్ చేస్తాం.
నువ్వేం చెప్పావు నీకైనా అర్థమైందా?
ఈ వ్లాగ్ కాబట్టి చాలా అందరం అద్భుతంగా
మన మన వ్లాగ్ కోసమే మనం ఈ ట్రిప్ చేసినాం.
వాస్తవంగా అసలు మన బాయ్ ఉండి వ్లాగ్ లాస్ట్ టైం అక్కడ చికెన్ తోటి అయిపోయింది. కానీ ఊకే చికెన్ అవుతుందని ఒకసారి మేడారం పోయి మళ్ళీ తిన్నామని వచ్చినాం. చికెన్ మీద ఎలా తీసినాం, చికెన్ మూడు రకాలు చేసినాం. చికెన్ ఏంటంటే
రెడ్ చికెన్, రెడ్ చికెన్ మన
పెరుగు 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 అది కలిపి చేసినాం. లడ్డన్న మాకు లడ్డన్న చూపి కడుపు నిండా తిన్నాడు, తిన్నాడు.
కడుపు నిండా తిన్నా ఫుల్
కొంచెం ఒకసారి అటు వేయండు, వీడియో
ఎవరెవరు వేరు?
చెప్పు. మనం
తాగడమే లేదు. కాకపోతే మేము వచ్చి
వాస్తవంగా ఏంటి అంటే మన వాళ్ళు ఎవరు తాగరు వాస్తవంగా. సబ్స్క్రైబ్ అను, సబ్స్క్రైబ్
అనే ఒకసారి అను,
సర్ప్రైజ్
లైక్ లైక్ చేయండి చెప్పు,
లైక్ చేయి, లైక్ చేయండి.
This is like is Irfan bhai.
అవును, మేమేదో మాట్లాడుకుంటున్నాం కదరా, మధ్యలో నీ ఎంట్రీ ఎందుకు?
ఇమ్రాన్ ఎక్కడ?
లైక్ చేయండి అన్న, లైక్ చేయండి,
లైక్ చేయండి.
రవీంద్ర వచ్చాడు.
లైక్ లైక్ చేయండి,
లైక్ చేయండి.
నెక్స్ట్ చెప్పు, నెక్స్ట్.
నేను అప్పుడు కరీంనగర్,
హుజురాబాద్.
ఏం చెప్పినా నైన్టీ ఇచ్చలేదు, పనిచ్చలేదు.
లుక్, హమ్ కానా నహి బతుకు సక్తా.
మేము అన్నలేకపోయినా బతకగలం
బాజ, లేకిన్ మందు నహి సక్తా బతుకునాయి.
मैं జమ్మి గుంటాను ఆయన హుజురాబాద్ లోకల్.
సో అది అన్నమాట గాయస్. మన
కేశవపట్నం కూడా వచ్చింది.
ఆ కేశాపట్నం వచ్చిన హుజురాబాద్
Medaram లోకల్ బాబాయ్ది. సో మనకి ఏంటి అంటే మొత్తం సౌలతుగా మొత్తం చూసుకున్నాడు అనమాట. సో మన బాబాయ్ చాలా మంచోడు అనమాట.
నేను కోయోని.
భయ్యా.
You are you M R O అరే ఎంఆర్ఓ.
You are you.
నీ గురించి చెప్పురా ఇంగ్లీష్లో ఆయనకి చెప్పు.
నేను
Amesh.
అయ్యో చెప్తాను.
నీరుకుల్ల, సుల్తానాబాద్ ఇవతల గర్రెపల్లి, చింతకుంట, రేకుర్తి అంతా చేసిన చేస్తాను.
ఓకే.
సో మన బాబాయ్ కూడా చాలా మంచిగా డాన్స్ చేసిండు మన మనకే.
Which class?
మేడం జవనాశ్వరు
సో బాబాయ్ కూడా ఏదో ఒకటి సహాయపడాలి.
Which class you study?
మనం ఉన్నది ఫస్ట్
సో Medaramకి వచ్చినప్పుడు మన బాబాయ్ నంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తా.
సరదా చేయలేదు నువ్వు అంతా మంచిగా చెప్తా.
సో బాబాయ్కి కాంటాక్ట్ కాండి.
ఏమైంది?
కాంటాక్ట్ మొత్తం మన బాబాయ్ బాబాయ్ మొత్తం చూసుకుంటారు అనమాట.
నా వయసు నా వయసు కూడా అరవై సంవత్సరాలు వచ్చింది.
నెంబర్ అరే ఆయన అడుగు ఇంగ్లీష్లో అడుగు ఆయన గురించి.
What is your name?
అటు చూడు ఏంటిదిరా?
What is your name?
అంతా చదువుకుంటుంది
ఇంకా ఇంకా అడుగు, ఇంకా అడుగు,
What is your name? Which village?
ఇంకా
అరే వాళ్ళు
నాకు రాదు,
అన్నీ అన్నాడు
కొంచెం
ఇట్లా క్రాస్ పెట్టు, ఇట్లా పెట్టు.
అన్నాడు రా
which village?
అన్నాడు
నాకు రాదు. నేను
Medaram Medaram Medaram
ఆహా, నీ పేరేం పేరు అని అడుగుతాను, ఇంటి పేరు కాదు.
ఇది మేడారమే. నాగేశ్వరరావు
ఇంగ్లీష్లో అడుగు అది కూడా.
ఇంటి పేరు what is your name అన్న.
జవనాశ్వరరావు,
అది కాదట డాడీకి లేడీస్కో.
నీకు అన్నచ్చా
ఇంటి పేరు ఏం పేరే?
జవనాశ్వరరావు ఇంటి పేరు జవనమే, నా పేరు నాగేశ్వరరావు.
ఓకే, ఏం చదువుకున్నావే?
ఇంగ్లీష్లో అడుగు,
ఆరు ఏడ చదువులు ఉన్నాయి
ఆరు అంటే ఆరులో
ఇంగ్లీష్లో అడుగురా, ఇంగ్లీష్లో అడుగు ఏం చదువుకున్నాడు?
what is name?
నా చదువుగా నాకే రాకున్నా కానీ
ఇంగ్లీష్లో అడుగురా,
What is the name అంటే
ఏం చదువుకున్నావు అని అడుగు.
ఏం చదువుకున్నావే?
what is your qualification అంటారా?
ఆ రోజు చదువులు లేవు, ఏం లేవు.
ఏం చదువుకున్నావు అడుగు.
What is your qualification రా?
వాడు అడుగుతాడు ఏం చదువుకున్నావు అన్నాడు.
Tenth, eleventh, twelfth you study you study
ఇంగ్లీష్లో అడుగురా ఏం చదువుకున్నావు అని.
Qualification what is your qualification అంటారా?
college నాటి
నీ బతుక్కి తెలుగు సరిగా రాదు, ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్సు.
చదువు నాకు సరిపోతలేదు.
డాడీ అదే డాడీ డాడీ.
మనం హుజూరాబాద్కి వచ్చేసినాం. ట్రిప్ మొత్తం చాలా అంటే చాలా ఎంజాయ్ చేసినాం.
అయిపోయింది.
మన బబ్బీమా, సోను ఆడు, అప్పు, నేను ఒక కార్లో ఉండే. మన వెనక ఆల్రెడీ గ్రాండ్ విటారా కార్ వస్తుంది, అలా కూడా కార్ మంది ఉన్నారు. సో అందరం కలిసి ఇక డిస్పాచ్ అయిపోతాం.
Love you, love you guys, bye.
So guys మీరు తప్పకుండా షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్కి. బెల్ ఐకాన్
దబావ్ ప్రెస్.
అది మనకు కావాల్సింది.